ఈ నెల 5 నుంచి ప్రారంభం కానున్న పహాడీషరీఫ్ దర్గా ఉత్సవాలు ఎంతో ప్రత్యేకమైనవని మహేశ్వరం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి అన్నారు. ఇది చారిత్రక నేపథ్యం కలిగిన 760 ఉర్సు ఉత్సవం అని వ్యాఖ్యానించారు. ఈ నెల 5 నుంచి వారం రోజుల పాటు అత్యంత వైభవంగా జరిగే పహాడీషరీఫ్ దర్గా ఉర్సు ఉత్సవాలను విజయవంతం చేయాలని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జి కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి కోరారు. బాబా షర్ఫుద్దీన్ బాబా దర్గా 760 ఉర్సు ఉత్సవాలకు ముఖ్య అతిథిగా బాబా షర్ఫుద్దీన్ బాబా దర్గా 760 ఉర్సు ఉత్సవాలకు ముఖ్య అతిథిగా రావాలని కేఎల్ఆర్ను దర్గా కమిటీ సభ్యులు ఆహ్వానించారు. వైభవంగా జరిగే ఉర్సు ఉత్సవాల పోస్టర్ను కమిటీ సభ్యులు జల్పల్లి, పహాడీషరీఫ్, షహీన్ నగర్ కాంగ్రెస్ ప్రతినిధులతో కలిసి విడుదల చేశారు. ఈ సందర్భంగా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ దర్గా ఉత్సవాలు జరిగే వరకు విద్యుత్, శానిటేషన్, తాగునీరు, మున్సిపల్ అధికారులు, పోలీస్ వ్యవస్థలు ప్రభుత్వం తరపున అందుబాటులోకి ఉండాలని సూచించారు. పహాడీషరీఫ్ దర్గా ఉత్సవాలు మత సామరస్యానికి ప్రతీకగా నిలిచేలా పండుగ వాతావరణం నెలకొనాలని, స్థానికంగా ఉండే నాయకులు అందరూ పాల్గొనాలని కేఎల్ఆర్ కోరారు. ఈ కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గం మైనారిటీ నాయకులు, ముస్లిం నాయకులు, దర్గా కమిటీ సభ్యులు, కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.
ఈ బాలాపూర్ మండలంలో ఉన్న ఈ పహాడీషరీఫ్ దర్గా పెద్ద ఎత్తున ఉరుసు జరుగుతుంది కనుక అందరు వచ్చి అల్లా దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుని సెక్యులర్ నినాదంతో భారతీయులమందరం ఒకటే, ఈశ్వర్ అల్లా తేరే నామ్ సబ్కో సమ్మత్ దే భగవాన్ అని ఏదైతే ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ స్లోగన్స్ ఇచ్చిందో, ఎన్నో సంవత్సరాల నుంచి కూడా భారతదేశాన్ని గొప్ప భారతదేశంగా మార్చటానికి గాను కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా మనమందరము ఒకటిగా ఉండి ఈ ఉత్సవాలను చేసుకోవాలని, ఈ ఉత్సవాలను సక్సెస్ చేయవలసిందిగా ప్రభుత్వ అధికారులకు కూడా విన్నపించడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంటు, అన్ని డిపార్ట్మెంట్లు కూడా వచ్చి అక్కడ రివ్యూ చేసేటట్టుగా మంచి అరేంజ్మెంట్లు చేసి చేయవలసిందిగా అన్ని డిపార్ట్మెంట్లకు తెలియజేయడం.